హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో చాలా నెలల తర్వాత పంట పెట్టుబడి సాయం రైతుల ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుంది. ఈ వీడియోలో ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు ప్రభుత్వం జమ చేసింది, అలాగే రైతుల ఖాతాలలో జమ కాని వారు ఆందోళన చెందుతున్నారు. సో జమ కాని వారికి ప్రభుత్వం ఎప్పుడు ఈ రైతు భరోసా యాసంగి సీజన్కి సంబంధించిన 6,000 రూపాయల నిధులను జమ చేయబోతుందనే సమాచారం ఇవాళకి సంబంధించిన అప్డేట్స్లలో స్పష్టంగా, వివరంగా, క్లుప్తంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయడం మర్చిపోకండి. నాదొక చిన్న ప్రశ్న, మీ ఖాతాలో కానీ, మీ కుటుంబ ఖాతాలలో కానీ, మీ గ్రామంలోని మీ మిత్రుల ఖాతాలలో కానీ ఇప్పటి వరకు రైతు భరోసా జమ అయి ఉంటే ఎస్ అని కామెంట్ చేయండి, జమ కాకపోతే నో అని చెప్పి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. దాదాపుగా 3 ఎకరాల లోపు కలిగిన రైతుల ఖాతాలలో ప్రభుత్వం 3,300 కోట్ల రూపాయల వరకు సుమారుగా జమ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా 8,400 కోట్ల రూపాయలు ఈ రైతు భరోసా యాసంగి సీజన్ కోసం రాష్ట్ర ప్రభుత్వం కేటాయింపు చేయబోతుంది. దీనికి సంబంధించిన మరింత సమాచారం విషయంలోకి వస్తే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం కనుక ఏర్పాటు అవుతే రైతు భరోసా పేరుతో రైతుల ఖాతాలలో పంట పెట్టుబడి సాయం 7,500 రూపాయలు ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది. కానీ మొన్న జనవరి 4వ తారీఖు నాడు దాన్ని మొదటి విడత కింద 6,000 రూపాయలతో కుదిస్తూ తదితర 3 పథకాలను కూడా ప్రవేశపెట్టింది. అదే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, సాగులేని భూములకి 6,000 రూపాయల చొప్పున కూలీలకు ఇచ్చేదని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. దాంతోపాటు 4,50,000 ఇందిరమ్మ ఇండ్ల మూడో పథకం, నాలుగో పథకం కొత్త రేషన్ కార్డులు. ఈ పథకాలన్నిటితో పాటు రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా మొదటి విడతకి సంబంధించి దాదాపుగా 557 గ్రామాలను ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని ఎంపిక చేసుకొని మొదటి విడత కింద 568 కోట్ల రూపాయలు సుమారుగా విడుదల చేసింది. రెండో విడత సుమారుగా 557 కోట్ల రూపాయలు, మూడో విడత సుమారుగా 1091 కోట్ల రూపాయలు, ఆ తర్వాత నాలుగో విడత మొన్న 1200 కోట్ల రూపాయలు ఫిబ్రవరి 12వ తారీఖు నాడు విడుదల చేయడం జరిగింది 10 లక్షల మంది రైతుల ఖాతాలలో. అయితే ఇప్పుడు చాలామంది మరి 4 ఎకరాలకి, 5 ఎకరాలకి, అలాగే సాగు చేసే 100 ఎకరాలకి ఎప్పుడు ఇస్తారని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. సో దీనికంటే ముందే ఇక్కడ ఒక సమాచారం చూసుకోవచ్చు. కొత్త పట్టాదారుల బ్యాంకు ఖాతాల పరిశీలన అనంతరమే రైతు భరోసా నిధులు జమ చేసేటట్టుగా వ్యవసాయ శాఖ నిర్ణయం తీసుకుంది అనేది ఇవ్వడం జరిగింది. 2-3 రోజులలో అంటే పూర్తి స్థాయి విషయం ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో జనవరి 1వ తారీఖు 2025కి ముందుల అంటే డిసెంబర్ నెల, నవంబర్ నెల 2024లో కొత్త పట్టాదారులు పాస్ పుస్తకాలు పొంది ఎవరైతే దరఖాస్తు చేసుకోకుండా రైతు భరోసాకి అర్హత కలగకుండా ఉంటారో వాళ్ళు మొన్న జనవరి 31వ తారీఖు వరకు చివరి తేదీలోపు దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళకి సంబంధించి నిధుల జమకి సంబంధించి ఈ యొక్క ఆర్టికల్ అనమాట. సో వాళ్ళెవరికి కూడా 10 గుంటలు అంటే ఇప్పుడు 3 ఎకరాల వరకు Rythu Bharosa ఇచ్చారు. 3 ఎకరాల కింది స్థాయిలో ఎవరికైతే కొత్త పట్టాదారు పుస్తకాలు వచ్చి దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళకి ఇప్పటివరకు ఇవ్వలేదు అని ప్రభుత్వం చెప్తుంది. త్వరలో పూర్తి స్థాయి పరిశీలన అనంతరం సరిగ్గా ఉన్నట్లుగా తేలినట్లయితే వాళ్ళకి రైతు భరోసాని ఇవ్వబోతున్నామని చెప్పేసి ప్రకటన. అయితే 5-6 ఎకరాలకి సంబంధించి రైతు భరోసా ఎప్పుడు రాబోతుంది అంటే Telangana రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల కంటే ముందే, పంచాయతీ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ నోటిఫికేషన్ కానీ, జెడ్పీటీసీ నోటిఫికేషన్ కానీ, నోటిఫికేషన్ కంటే ముందే ఈ రైతు భరోసాకి సంబంధించిన అన్ని విడతల నిధులు రైతుల ఖాతాలలో సర్దుబాటు చేయడానికి ప్రభుత్వం చర్యలు చేపడుతున్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి ఫిబ్రవరి 16, 17వ తేదీ కంటే ముందే Telangana రాష్ట్రంలో 5 ఎకరాల లోపు కలిగిన రైతుల ఖాతాలలో రైతు భరోసా నిధులు జమ కానున్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి త్వరలోనే రేపు కానీ ఎల్లుండి కానీ రైతు భరోసాకి సంబంధించి 5 ఎకరాల లోపు జమ కావడానికి అవకాశాలు ఉన్నాయనే సమాచారాలు అయితే తెలుస్తున్నాయి. ప్రస్తుతానికి Rythu Bharosa, రైతు బంధుకి సంబంధించి ఈ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు 3 ఎకరాల లోపు కలిగిన రైతులకి దాదాపుగా 1200 కోట్ల రూపాయలు కూడా మొన్న జమ చేయడం జరిగింది. ఇప్పటి వరకు 3400 కోట్ల రూపాయలు రైతు భరోసా కింద ప్రభుత్వం జమ చేసిందనే సమాచారాలు చూసుకోవచ్చు. సో ఇవైతే ప్రెసెంట్ అప్డేట్స్. మీకు మన ఛానల్ ద్వారా మన వీడియోల రూపంలో ఎంతో కొంత సమాచారాన్ని తెలియజేసే ప్రయత్నం నేను చేస్తాను. మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ తోటి వారికి కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.